అందరికీ నమస్కారం, welcome to my channel. Friends, ఇవాళ ఈ వీడియోలో అసలు యూట్యూబ్ మనకు ప్రజెంట్ 1000 వ్యూస్కి ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా 1000 వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది మీలో కొంతమందికి తెలుసుండొచ్చు. కానీ ప్రజెంట్ యూట్యూబ్ ఈ 1000 వ్యూస్కి ఏదైతే అమౌంట్ అయితే ఇస్తుందో అది దేని మీద డిపెండ్ చేసి ఇస్తుంది, ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనేది ఒకసారి ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో ప్రతి ఛానల్కి కూడా 1000 వ్యూస్కి ఒకే అమౌంట్ అనేది రావడం అయితే జరగదు. ఒక్కో ఛానల్కి 1000 వ్యూస్కి యూట్యూబ్ అయితే ఒకేలా పే అయితే చేయదు, డిఫరెంట్ డిఫరెంట్గా పే అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకు ఆ విధంగా అంటే ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఛానల్ తీసుకోండి, ఈ ఛానల్ తీసుకోండి. నేను యూట్యూబ్ రిలేటెడ్గా మన ఛానల్లో కంటెంట్ అయితే చేస్తుంటాను. సో నా ఛానల్కి సంబంధించి ఈ మంత్ ఆర్పిఎం కనుక చూసుకున్నట్టయితే, ఓవరాల్గా ఛానల్కి సంబంధించి ఆర్పిఎం చూసుకున్నట్టయితే $0.50 అయితే రావడం జరిగింది. అంటే నాకు యూట్యూబ్ వచ్చేసి 1000 వ్యూస్కి వచ్చేసరికి 40 నుండి 45 రూపీస్ అయితే పే అయితే చేయడం జరుగుతుంది. సో అన్ని ఛానల్స్కి ఈ మంత్ ఇదే విధంగా ఉంటుందా అంటే ఉండదు. ఎంటర్టైన్మెంట్ కేటగిరీ ఎవరైతే ఛానల్ చేస్తుంటారో వాళ్ళకు డిఫరెంట్గా ఉంటుంది, అదేవిధంగా టెక్ ఛానల్ వాళ్ళకు డిఫరెంట్గా ఉంటుంది, వ్లాగ్ చేసే వాళ్ళకు డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు ఈ విధంగా అంటే కొన్ని ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయితే ఉంటుంది. ఎవరైతే అడ్వర్టైజర్స్ ఉంటారో వాళ్ళు యూట్యూబ్కి మా యాడ్ని అంటే వాళ్ళ ప్రోడక్ట్ని కానీ వాళ్ళ కంపెనీకి సంబంధించి ఒక యాడ్ అనేది యూట్యూబ్కి అయితే ఇంత అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత యూట్యూబ్ అయితే సూటబుల్ యాడ్స్ అనేది ముందుగా ప్లే అయితే చేయడం జరుగుతుంది. ఏ వీడియో మీద సూటబుల్ ఉంటుందో వాటి మీద ప్లే అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు కొన్ని ఫ్యాక్టర్స్ అని చెప్పాను కదా. ఫస్ట్ చూసుకున్నట్టయితే వెయిట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు టైప్ ఆఫ్ ఛానల్, మీరు మీ ఛానల్లో ఎలాంటి కంటెంట్ చేస్తున్నారన్న దానిపై మీకు వచ్చే ఆర్పిఎం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే 1000 వ్యూస్కి వచ్చే అమౌంట్నే మనం ఆర్పిఎం అని అయితే అంటారు. సో ఆర్పిఎం, సిపిఎం వీటికి సంబంధించి టెక్నికల్ టర్మ్స్ వీటికి సంబంధించి నేను మళ్ళీ సపరేట్గా మీకు డిఫరెంట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో టైప్ ఆఫ్ ఛానల్, అదేవిధంగా ఒకే ఛానల్లో మీరు ఒకే కంటెంట్ చేస్తున్నా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ఛానల్లో నేను యూట్యూబ్ రిలేటెడ్గా కంటెంట్ చేస్తున్నా సరే నా అన్ని వీడియోస్కి కూడా ఆర్పిఎం అనేది ఒకేలా ఉండదు. ఓవరాల్గా ఆర్పిఎం అనేది యావరేజ్గా తీయడం అయితే జరుగుతుంది. కానీ మళ్ళీ నా ఛానల్లోనే నేను చేసే వీడియోకి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోకి డిఫరెంట్ డిఫరెంట్ ఆర్పిఎం అయితే ఉండడం అయితే జరుగుతుంది. అంటే కొన్ని డిమాండింగ్ కంటెంట్ అయితే ఉంటాయి. నేను అలాంటి డిమాండింగ్ కంటెంట్ అనేది చేశాను అనుకోండి, ఆర్పిఎం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. లేదు డిమాండ్ లేని కంటెంట్ ఉందనుకోండి, వాటి మీద యాడ్స్ ఏవైతే ఉంటాయో అవి తక్కువగా ప్లే అవుతాయి, వాటి నుండి నాకు వచ్చే అమౌంట్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ విధంగా టైప్ ఆఫ్ ఛానల్, అదేవిధంగా టైప్ ఆఫ్ కంటెంట్ మీరు చేసే వీడియో మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే లొకేషన్ ఆఫ్ వ్యూవర్స్. సో మీ వీడియోని అసలు వ్యూవర్స్, ఆడియన్స్ ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, అడ్వర్టైజర్స్ ముందుగా యూట్యూబ్కి ఇంత అమౌంట్ అనేది ఇచ్చేసి యాడ్స్ ప్లే చేయమని అయితే చెప్పడం జరుగుతుందని. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో చూసుకున్నట్టయితే అడ్వర్టైజర్స్ వచ్చేసి యూట్యూబ్కి కొంత అమౌంట్ ఇచ్చి యాడ్స్ ప్లే చేయమన్నారు అనుకోండి. అదే ఫారెన్ కంట్రీలో చూసుకున్నట్టయితే వాళ్ళ అడ్వర్టైజర్స్ వచ్చేసి కొన్ని కంట్రీస్లో చూసుకున్నట్టయితే వాళ్ళు యూట్యూబ్కి ఎక్కువ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ యాడ్స్ అనేది ప్లే చేయడానికి. ఆ విధంగా ఆ కంట్రీలో ఎవరైతే ఎక్కువ అమౌంట్ అనేది ఇచ్చారో ఆ కంట్రీ నుండి మీకు వ్యూస్ అనేది ఎక్కువగా వచ్చాయనుకోండి, అక్కడ చూసే వాళ్ళకు యాడ్సే ప్లే అవుతాయి కాబట్టి అక్కడ వాళ్ళకి ఏవైతే యాడ్స్ అనేది ప్లే అయ్యాయో వాటి నుండి మీకు ఇక్కడ ఆర్పిఎం అనేది కొంత ఇంక్రీజ్ అయితే అవ్వడం జరుగుతుంది. కొంత ఎక్కువ అమౌంట్ అనేది 1000 వ్యూస్కి రావడం అయితే జరుగుతుంది. మీకు వ్యూస్ అనేది ఎక్కడ నుండి వస్తున్నాయన్న లొకేషన్ మీద కూడా డిపెండ్ అయితే ఉండడం జరుగుతుంది. నేను ఇంతకుముందు కూడా ఒకసారి మీకు చెప్పడం జరిగింది, యూఎస్ నుండి నాకు కొన్ని వ్యూస్ అనేది 1000 వ్యూస్ వచ్చినా సరే నాకు డాలర్స్ అనేది కొంచెం ఎక్కువగా ఎర్న్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో వీటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే టైప్ ఆఫ్ యాడ్స్. సో నేను ఇంతకుముందు చెప్పాను కదా, మన వీడియో మీద ప్లే అయ్యే యాడ్స్ని బట్టి యాడ్స్ కూడా చాలా రకాలుగా ఉంటాయి. ప్రీ రోల్ యాడ్స్ ఉంటుంది, అంటే స్టార్టింగ్లో వచ్చే యాడ్ ఉంటుంది, ఎండ్లో వచ్చే యాడ్ ఉంటుంది, అదేవిధంగా స్కిప్పబుల్ యాడ్ ఉంటుంది, నాన్ స్కిప్పబుల్ యాడ్ ఉంటుంది, డిస్ప్లే యాడ్ ఉంటుంది. సో మన వీడియో ఆ టైంలో మన వీడియో మీద ఏ యాడ్ అనేది ప్లే అవుతుంది దాన్ని బట్టి కూడా మనకు 1000 వ్యూస్కి వచ్చే అమౌంట్ అనేది చేంజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ మీద మనకు అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఏదో ఊరికే ప్రతి ఒక్క ఛానల్కి కూడా 1000 వ్యూస్కి ఇంత అమౌంట్ అనేది ఈజీగా ఇవ్వడం అయితే జరగదు. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే వీడియో లెంత్ అనమాట. సో మీకు తెలిసిందే 8 minutes above video అనేది మనం చేసినట్టయితే మిడ్ రోల్ యాడ్స్ అనేది మనము మధ్యలో పెట్టుకోవచ్చు. వాటి నుండి కూడా మనకు రెవెన్యూ అనేది చేంజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మెయిన్గా ఈ 5 ఫ్యాక్టర్స్ మీద అయితే మనకు 1000 వ్యూస్కి వచ్చే అమౌంట్ అనేది డిపెండ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ప్రతి ఛానల్కి సంబంధించి. మరి యావరేజ్గా చెప్పండి, యావరేజ్గా యూట్యూబ్ నార్మల్ ఛానల్ నుండి ఎక్కువగా అమౌంట్ ఇచ్చే ఛానల్ వాళ్ళకి ఎంత అమౌంట్ ఇస్తుందంటే నార్మల్గా 1000 వ్యూస్కి వచ్చేసి 20 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు అయితే యూట్యూబ్ నుండి 1000 వ్యూస్కి అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. దాన్ని బట్టి ఇప్పుడు 1000 వ్యూస్కి ఇప్పుడు నా ఛానల్లో చూసుకున్నట్టయితే 1000 రూపీస్కి 40 రూపీస్ వచ్చాయనుకోండి, 1000 వ్యూస్ వచ్చినట్టయితే 400 రూపీస్ వస్తుంది, 1 lakh views వచ్చినట్టయితే 4000 రూపీస్ వస్తుంది. అదే నాకు 10 lakhs views అనేది వచ్చినట్టయితే 40,000 రూపీస్ అనేది నాకు యూట్యూబ్ నుండి రావడం అయితే జరుగుతుంది. సో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కూడా యూట్యూబ్ రిలేటెడ్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.